జీవిస్తే ఇక లోకం కొరకు జీవించే ఆశ ఉండదు. వీళ్ళందరూ ఎవరు? దావీదు, యోనా. సొంత తలంపు అనేది మన జీవితంలో స్వబుద్ధి, స్వనీతి, స్వంత తలంపు ఉండకుండా మనం ఏం చేయాలి? అక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విధానములు ఉన్నాయి. మోషేకు దర్శనము, దాని తర్వాత మాటలు వినకుండా తర్షీషుకు తరలినప్పుడు ఎవరు? యోనా. ఇవన్నీ ఉన్నాయి. అంటే తెలిసిన వారే, బాగా దేవుని బిడ్డలైన వారే, ఆయన భక్తులైన వారే, ఆయన ప్రవక్తులైన వారే తప్పిపోయిన స్థితి ఉంది. నీవు నేను తప్పిపోయిన వారు ఉన్నాం. తప్పిపోవడానికి ఎంతో ఛాన్స్ ఉంది. అందుకని ఆయనలో నిలవాలి, ఆయన కొరకై జీవించాలి. మనము ఆయన వారం అన్న సంగతి మనము ఎరిగి మెలకువగలిగి నిర్లక్ష్యంగా అలక్ష్యంగా కాకుండా ఉండాలి. మనం చూద్దాం చూడండి. అందుకనే మూడోది మనము చూద్దాం. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 13వ వచనం ఒక మాట చదవండి.
భయపడవలసిన వాడు ఆయనే.
మీరు భయపడవలసిన వాడు ఆయనే.
ఆయన కోసమే దిగులు పడవలెను.
ఆయన కోసమే దిగులు పడవలెనా?
అప్పుడు ఆయన నీకు పరిశుద్ధ స్థలముగా నుండును.
ఆయన అప్పుడు ఆయన నీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. అంటే ఆయన కోసం నిలిచి, ఆయన కొరకు జీవించి, ఆయన కొరకే మనం ఏం చేయాలంట? దిగులు పడేవారంగా, అంటే ఆయనలో మనము భయం కలిగిన వారంగా మనం ఉండాలి. మనము ఆయన వారము. ఎట్లా పడితే అట్లా ఉండటానికి వీలు పడదు, వీలు లేదు. అందుకే ఎట్లా పడితే అట్లా కాకుండా ఆయనలో మనం ఉండేవారముగా ఉందాం. నాలుగోది చూడండి ఒక మాట, ఏం చేయాలి మనం? దేవుని పిల్లలముగా ఆయన వారముగా ముందు నిలిచి ఉండాలి. చూడండి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 29వ వచనం.
అందుకు పేతురును అపోస్తులను
అందుకు పేతురును అపోస్తులను
మనుషులకు కాదు, దేవునికి మేము లోబడవలెను కదా.
మనుషులకు కాదు, దేవునికి మేము లోబడవలెను కదా. అంటే ఇక్కడ నాలుగోది ఏంటంటే మనుషులకు కాదు, ఏం చేయాలా? దేవునికి ఏం చేయాలా?
లోబడాలి.
దేవుని కొరకే నిలబడాలి, దేవుని కొరకే జీవించాలి, దేవుని కొరకే ఏం చేయాలా? ఆ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి మనము ముందుకు వెళ్ళాలి. అంటే అక్కడ ఆ మాట మనం చూస్తే ఆయన కొరకే మనం ముందుకు సాగాలి, నిలబడి జీవిస్తూ సాగిపోతూ, దాని తర్వాత ఆయనకే లోబడుతూ మనం ఉండాలి, మనుషులకు కాదు. ఇది నాలుగోది. ఐదోది చూడండి ఒక మాట మనం చూద్దాం ఏం చేయాలా. అందుకని చూడండి చూడండి ఒక మాట, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
సువార్తను మాకు అప్పగించుటకును యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుణ్ణే ఏం చేయాలి?
అప్పగించుట యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టవారు కాక దేవునికే సంతోషం,
సంతోష పెట్టాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి?
దేవునికి
దేవుని పిల్లలంగా దేవుణ్ణే సంతోష పెట్టాలి. మొదటిది దేవునిలో నిలిచి ఉండాలి. రెండోది దేవుని కొరకు జీవించాలి. మూడోది దేవుని కొరకు సాగిపోవాలి. నాలుగోది ఆయనకే లోబడాలి.
భయపడాలి,
ఐదోది ఇప్పుడు ఆయన కొరకే అక్కడ ఒక మాట ఉంది, దేవుణ్ణి ఏం చేయాలా? సంతోష పెట్టాలి.
సంతోషపెట్టాలి.
సంతోష పెట్టేవారుగా ఉండాలి. అప్పుడు ఏం చేయాలా? ఈ మాట చదువుకుని మనం ముగించుకుంటాం. చూడండి, అపోస్తల కార్యములు 4:19 వచనం. అందుకు పేతురును యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
వినుట కంటే
మీరే చెప్పుడి. అంటే ఇప్పుడు ఏం చేయాలా? మనుషుల మాట వినకుండా ఏం చేయాలా?
దేవుని
దేవుని మాట వినాలి. ఈ 6 రోజులకి ఆరంతల అనుభవం మనం కొనసాగామంటే మన జీవితం అంతా అప్పుడు ఏడో దినాన ప్రభు దగ్గరికి వచ్చి సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంటే మనం ఆయన వారు, ఆయనే మనల్ని పుట్టించెను, ఆయన మనము ఆయన వారము. ఆయన వారం అన్నప్పుడు ఏం చేయాలా? మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నా, ఏం చేయాలా?
ఆయన మాట
యథార్థమైన ప్రవర్తన కలిగిన వారంగా ఉండాలి, నీతిని అనుసరించే వారంగా ఉండాలి, దాని తర్వాత నిజం పలికే వారంగా ఉండాలి.
నిజం పలక
ఈ మూడు అనుభవాలు ఉండాలంటే ఈ యొక్క ఆరంతల లక్షణాలు మనలో ఉండాలి. ముందు ఆయనలో నిలిచి ఉండాలి, రెండోది ఆయన కొరకు జీవించాలి, మూడోది ఆయన కొరకు సాగిపోవాలి, దాని తర్వాత నాలుగోది ఆయన్నే సంతోషపెట్టాలి, ఐదోది ఆయన మాట వినాలి, దాని తర్వాత ఆరోది ఆయన మాటే వినాలి. ఆయన మాట విన్నప్పుడు అది మనకెంతో ఆశీర్వాదంగా ఉంటుంది. ఆయన మాట విని ముందుకు వెళ్తే ఆ త్రోవలో మీరు ఆ త్రోవలో వెళ్ళొద్దు, ఈ త్రోవలో వెళ్ళండి అంటే ఆ త్రోవలోకి ఆయనే చూసుకుంటాడు. లేకపోతే మీరు ఇక్కడ నిలిచి ఉండండి అని అంటే ఆ నిలిచి ఉన్న స్థలంలోనే మనకు కావాల్సిన సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు. అటు కాకుండా మన సొంత తలంపుతో ఎక్కడికో వెళ్ళామంటే దేవుని మాట వినకుండా నష్టపోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా దేవుని మాట విని మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనము ఆయన వారు. అందుకనే ఒక మాట చదివాం, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచూ.
ఆ ముందున్నటువంటి పరుగు పందెములో ఓపికతో పరిగెత్తే వారంగా ఉండాలి. అలాగున్నప్పుడు మనల్ని మనమే విమర్శించుకున్న వారంగా ఉంటాం. మనల్ని మనమే విమర్శించుకుంటే తీర్పు పొందక పోదుము. కాబట్టి అలాగా విమర్శించుకున్న ఆ తీర్పులను తప్పించుకుని నిజమైన వారముగా ఆయన వారముగా కొనసాగడానికి ప్రియ ప్రభు మన సహాయము చేయనుగా.